ఏ తప్పిదము కూడా దానియేలులో లేదు, ఏ నేరము కూడా దానియేలులో లేదు. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభుని ఆయన ఒక నేరమైన చూపించి సిలువ వేద్దాం అనుకున్నారు. కానీ అక్కడ రాజు అంటాడు, ఈయనలో ఏ నేరము కానీ ఏ తప్పిదము కానీ నాకు కనబడలేదు అంటాడు. యేసు ప్రభుని గురించి ఆ మాట మాట్లాడుతూ ఉంటాడు. యేసు ప్రభులో ఏమి లేదో, శిక్షించటానికి నేరము కనబడలే, శిక్షించటానికి ఏ తప్పిదము కనబడలే, ఆయన్ని సిలువ వేయటానికి ఏమాత్రము కూడా ఆయనలో తప్పు గాని నేరము గాని పాపము గాని ఏది కనబడలే. అతడు ఎవరు అనంటే నిర్దోషి అయిన వాడు ఆయన. అతడు ఎవరు అనంటే నేరము లేని వ్యక్తి ఆయన. అతడు ఎవరు అనంటే పాపము లేని పరిశుద్ధతతో బ్రతుకుతున్న దేవుడు ఆయన. యేసు ప్రభుని ఒక్క నేరమైనా పట్టుకొని సిలువెక్కిద్దామని అనుకున్నారు. కానీ ఆయనలో నేరము చూపించలేకపోయారు.